Audio Jungle.
మరి మేము ఈ మీటింగ్ని తాత్కాలికంగా, ఎందుకంటే వాతావరణం అనుకూలిస్తలేదు కాబట్టి పోస్ట్పోన్ చేయడం జరిగింది.
వర్షం అని చెప్పండి.
వర్షం పడ్డది, మీకు ఉరుములు వర్షాలు మనం చూసినాము, పిడుగులు కూడా పడ్డాయి కొన్ని దిక్కుల, తర్వాత చాలా దిక్కుల చెట్లు కూడా పడిపోవడం జరిగింది.
పిడుగులు
మేము కొంచెం ఆలస్యమైనా కానీ మీటింగ్ చేద్దాం అనుకుంటే మా నాయకులు కార్యకర్తలు అందరూ కూడా వారందరూ కూడా పోస్ట్పోన్ చేసి మళ్ళీ చాలా పెద్దగా పెడదాం సార్ అని చెప్పి చెప్పడం జరిగింది.
అంటే మళ్ళీ తెల్లారి బంద్ చేయరా?
దాంతో వారి యొక్క అనుమతితోని, వారి యొక్క ఆజ్ఞతోని, కార్యకర్తల ఆజ్ఞతోని మేము ఇది పోస్ట్పోన్ చేయడం జరుగుతుందని కూడా మేము తెలియజేస్తున్నాం.
ఫ్రిడ్జ్లో పెడితే ఆలోచన చేయి.
అదే దీంట్లో చెప్పవలసిన విషయం ఏంటంటే, మొన్న జరిగిన ఒక జాయినింగ్ విషయంలో కూడా నేను మాట్లాడదలుచుకున్నాను. మొన్న గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్ లోపల గౌరవ మంత్రి గారు, ఇప్పుడున్న మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు కాంగ్రెస్ నుంచి వెళ్ళి కాంటెస్ట్ చేస్తే అతని అనుచరుడైన శ్రీరామ్ చక్రవర్తి గారు వారు బీజేపీ నుంచి వెళ్ళి కాంటెస్ట్ చేసారు. మళ్ళీ మొన్న శ్రీరామ్ చక్రవర్తి గారు మళ్ళీ కాంగ్రెస్లో జాయిన్ అవ్వడం జరిగింది. అంటే అప్పుడు మీరు బీజేపీకి వెళ్ళి కాంగ్రెస్కి ఓటేసినట్ట, ఇప్పుడు కాంగ్రెస్లో చేరి మళ్ళీ బీజేపీకి ఓటేసినట్ట అనేది మాత్రం మాకు ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతుందని మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి తాపుకోసారి పార్టీ మారుడు. మరి ఇవాళ ఆ రోజు నాకు ఎప్పుడైతే పొన్నం ప్రభాకర్ గారు ఇక్కడ కాంటాక్ట్ చేసిండ్రో చాలామంది కరీంనగర్కి సంబంధించిన వాస్తవాలు చెప్పడం జరిగింది. ఇది కేవలము ఇది కరీంనగర్ నుంచి వెళ్ళి వాళ్ళు పన్నిన పన్నాగము, వాళ్ళు గెలవాలి అని చెప్పి అందుకోసం ఇద్దరు ఒకటేనని చెప్పి ఇప్పుడు కూడా మాకు అర్థమవుతుంది వారిద్దరు ఒకటే. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న మంత్రి గారు కూడా ఇండైరెక్ట్గా బీజేపీకి సపోర్ట్ చేస్తున్న అనుమానం మాత్రం మాకున్నదని చెప్పి నేను వ్యక్తం చేస్తున్నాను. ఇది మాత్రం ఖచ్చితంగా రేపు పేపర్లో రావాలి, తెలవాలి. ఎందుకంటే దొందు దొందే. ఇప్పుడు ఆ రోజు ఇట్లా రివర్స్ చేసిండ్రు, ఇప్పుడు ఈ రోజు ఇట్లా రివర్స్ చేస్తానికి ప్రజలు మభ్య పెడతానికి ఒక కార్యక్రమం తీసుకున్నారని చెప్పి మాకు అనుమానం వ్యక్తం అవుతుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ పెద్దలు గౌరవనీయులు మా ఎంపీ అభ్యర్థి వినోదన్న గారు మాట్లాడాలని కోరుతున్నాను.
సూచన మేరకు మన తక్కలపల్లి రవీంద్రరావు గారు ఎమ్మెల్సీ గారు వారు మరి ఇక్కడ ఉండి చాలా మంచి ఏర్పాట్లు అవన్నీ చేశారు. మరి మా పార్టీ స్టేట్ జనరల్ సెక్రటరీ గారు కర్ర శ్రీహరి గారు పర్యవేక్షణలో ఇలా కోహెడ మండలం మీటింగ్ చాలా సక్సెస్ అవ్వడానికి ఇవన్నీ కూడా ప్రయత్నం చేశారు. దేవేందర్ గారు, నరేందర్ రెడ్డి గారు, అదేవిధంగా మరి యూత్ లీడరు వీళ్ళందరూ కూడా, వంశీ వీళ్ళందరూ కూడా చాలామంది, ముఖ్యంగా మా సీనియర్ పార్టీ నాయకులందరూ కూడా చాలా ఏర్పాట్లు చేసినందుకు వాళ్ళు బాధపడతలేరు. ఇంతకంటే మంచి సమావేశం పెడతాం, ఈరోజు ఏర్పాట్లకు మళ్ళీ కసిగా పెడతామని చెప్తున్నారు. వర్షం పడుతున్నది, నేను తొందరగా చెప్తున్నాను. అభివృద్ధి జరగాలన్నా విధ్వంసం జరగాలన్నా అభివృద్ధి కోసం పాటు పడితే గులాబీ జెండా కారు గుర్తుకు ఓటు వేయాలి. విధ్వంసం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి వ్యవసాయాన్ని మొత్తం కూడా విధ్వంసం వైపు తీసుకెళ్ళింది. వ్యవసాయం మొత్తం విధ్వంసం దారిలో పడ్డది. ఇవాళ వ్యవసాయం ఎట్లయిపోయిందంటే కరెంటు లేక, నీళ్లు లేక, మరి ఈరోజు గ్రామీణ ప్రాంతాల లోపల రైతాంగానికి ఇచ్చినటువంటి సౌకర్యాలు, సంక్షేమ పథకాలు అన్నీ కుంటుపడిపోయినాయి. అసలు గ్రామీణ వాతావరణం, పల్లెటూరులో పోయి మంచిగా ఇల్లు కట్టుకొని బతకాలి అనేటువంటి ఒక మంచి వాతావరణం నుండి మళ్ళీ ఎటో వైపోతున్నది, భయమేస్తున్నది. ఒక కాంగ్రెస్ పరిపాలన ఏముండేది? అలజడి, నిరాశ, నిస్పృహ, రోజు ఎన్కౌంటర్లు, లొల్లులు, తన్నుకునుడు, గుద్దుకునుడు, బతకాలని ఆశ లేకపోవడము, ఊర్లకి వెళ్ళి పట్టణాల వైపు కూలీలుగా మారిపోయినటువంటి రైతులను చూస్తాం. చిన్న చిన్న కమతలు ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉన్నటువంటి కుటుంబాలు కూడా హైదరాబాద్ పోయి కూలీ పని చేసుకునే బతికనేటువంటి వాతావరణం మళ్ళీ రేవంత్ రెడ్డి తీసుకొస్తానని చెప్పి విధ్వంసం అయిపోతుందని చెప్పి నాకు భయం వేస్తున్నది. ఇదే సందర్భం లోపల మరి బీజేపీ ఈరోజు మరి నలుగురు ఎంపీలు గెలిచిండ్రు, ఈ రాష్ట్రానికి ఒక్క పైసా పనిచేయలేదు. మరి బండి సంజయ్ గారు రాష్ట్ర అధ్యక్షుడిగా బీజేపీ ఎంపీగా ఉండి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఉంటే ఒక్క రూపాయి పట్టుకరానోడు మళ్ళీ ఓట్ల కోసం ఎందుకు వస్తున్నా నాకు అర్థమవుతలేదు. అక్షంతలు ఇచ్చినా నేను అని చెప్పేసి మాట్లాడుతున్నారు. నిజంగా మేము మరి రాజకీయం, దేవుణ్ణి రాజకీయం చేయాలంటే యాదాద్రి ప్రాజెక్టు గంత గొప్పగా నిర్మించినాం, ఎక్కడ కూడా రాజకీయాలకు వాడుకోలేదు దాన్ని. మరి అలా ఈ బీజేపీ పార్టీ రాజకీయాల కోసం వాడుకుంటుంది. దేవుడు అనేది విశ్వాసం, మతం అనేది ఒక విశ్వాసం, ఒక నమ్మకము, రాజ్యాంగం చెప్తుంది. కానీ ఈ దుర్మార్గులు దాన్ని రాజకీయాలు తీసుకొచ్చినటువంటి ఒకే ఒకటి, రేపు పొద్దున కోర్టులో కూడా కేసేయచ్చు. ఏది ఇంటింటికి అక్షంతలతో పాటు ఒక ఫోటో ఫ్రేమ్ పంచిండు. ఏది? రాముడు, రామాలయము, మోడీ గారు, బండి సంజయ్ గారు, పువ్వు గుర్తు. ఎట్లా వాడుకుంటారండి దేవుణ్ణి? రాజకీయాలకి ఎట్లా వాడుకుంటారండి? ఈ దుర్మార్గమైనటువంటి చేష్టలతోనే యువత పెడతోబడుతున్నది. నేను కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడిగా గెలుస్తాను, మంచి మేయాడితో గెలుస్తాను. గెలిచిన తర్వాత గెలిచిన తర్వాత కరీంనగర్లో ఉన్నటువంటి యువతని ఒక స్కిల్ డెవలప్మెంట్ నైపుణ్య విద్యా కేంద్రాన్ని ఒక బ్రహ్మాండంగా ఐటీఈ సింగపూర్ ఉన్నది, దాంతో ఎంఓయు అండర్స్టాండింగ్ చేయించే ప్రయత్నం చేశాను. నేను ఎంపీగా ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వాలి. ఈసారి ఎంపీగా గెలిచిన తర్వాత నా మొదటి ఎజెండా తెలంగాణలో ఉన్నటువంటి యువతకి నైపుణ్య విద్యా కేంద్రాలు పెట్టిస్తాను నేను. ఐటీఈ సింగపూర్తో ఏమో ప్రపంచంలో ప్రఖ్యాత చెందినటువంటి స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్ అది. ప్రపంచంలో నూట యాభై రకాల మరి వృత్తి విద్యా కోర్సులు ఉంటాయి. ఆరు నెలల కోర్సు, సంవత్సరం కోర్సు, మూడు సంవత్సరాల కోర్సులు ఉంటాయి. వాటిని పెద్ద ఎత్తున తెలంగాణ వ్యాప్తంగా పెట్టిస్తాను. ముఖ్యంగా కరీంనగర్లో మెయిన్ సెంటర్ పెట్టించి బతకాలి ఏ విధంగా నైపుణ్యత ప్రతి అంశం పైన నేర్పుతారు.
ఇది అదని కాదు, ఇలా బిఏ, ఎంఏ లేదా BCom, MCom, BSc, MSc, BTech, MTech డిగ్రీలతో కొంతమందికి అవకాశాలు దొరుకుతాయి. నిజంగా రోజువారీ పనుల కోసం నైపుణ్యత ఉండాలి. ఇలా హైదరాబాద్లో ముప్పై లక్షల మంది వేరే రాష్ట్రాల వాళ్ళు పనిచేస్తారు. ఆఖరికి మేనేజింగ్ డైరెక్టర్ దగ్గర స్టెనో పనిచేసేటోడు కూడా ఇలా తెలంగాణ వాడు లేడు, ఆంధ్ర వాళ్ళు ఉన్నారు, లేకపోతే కేరళ వాళ్ళు, తమిళనాడు వాళ్ళు ఉన్నారు. ప్రైవేట్ కంపెనీలో మీరు.